రాజేశ్వరి అక్క, నేను వరదాని నీకు నమస్కరించి ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నానక్క. నువ్వు నాకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేసావు, చాలా హెల్ప్ చేసావు, తిరిగి చాలా ఇచ్చాను. నీకు ఇంకా 17,000 రూపాయలు బ్యాలెన్స్ ఉంది. నేను అందరికీ కరెక్ట్ అమౌంట్ చెప్పలేదు, కానీ నీకు 17,000 అంటే చిన్న మోతాదులో ఉంది కాబట్టి నీకు 17,000 అని చెప్తున్నాను అక్క. నీకు ఒక 2 మంత్స్ అని చెప్పాను ఈ మధ్య, బట్ ఆ 2 మంత్స్లో కూడా ఇవ్వలేని పరిస్థితిగా నేను నాకు మెడ నొప్పి, మెడ ఎముకలు అరిగినాయని చెప్పి బ్యాక్ పెయిన్ వచ్చి చాలా ఇబ్బందులు పడ్డాను. కాస్త డిప్రెషన్ కూడా వెళ్ళాను. అలాగే మా మిస్సెస్ కూడా హెల్త్ బాగాలేదని చెప్పి నేను ఇంకెలా తీర్చబోయేది దేవుడా అని చెప్పి భయపడిపోయి నేను బెంగళూరు కూడా వెళ్ళిపోయాను ఒక 15 రోజులు. కానీ బెంగళూరులో నాకు తగిన పని చేయలేక ఆ ట్రాఫిక్లో ఆటో తీసుకున్నా కూడా తోలేమని భయపడి ఆ క్లైమేట్ సెట్ కాక తిరిగి మళ్ళా తిరుపతి వచ్చానక్క. నేను చేతులు జోడించి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. 17,000 అనేది కాదు, 17,000 అయినా 17 రూపాయలైనా బాకీ బాకీ అనక్క. కాదంటే నువ్వు నాకు ఒక అక్కలాగా ఆదరించావు ఫైనాన్షియల్గా, నీకు నేను తిరిగి ఇచ్చుంటే లక్షలైనా నాకు ఇచ్చేదానివి. బట్ నేను కమిట్మెంట్ లేకుండా నేను దాని ఆ నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితులు అయ్యాను. సో దీనికి ఈ 17,000 రూపాయలు నేను ఇచ్చేదాకా కాస్త గడువిస్తామని, ఇచ్చేదాకా అంటే ఎన్నో సంవత్సరాలు కాదు, సంవత్సరం లోపు నీకు ఇస్తానక్క. ఎంత నష్టపడి ఉన్నా దానివల్ల నా వల్ల ఎంత ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చినా కూడా నువ్వు భరించి నాకు ఒక గడువు ఇస్తావని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మరొకసారి నీకు మరొకసారి క్షమాపణ కోరుకుంటూ నాకు సమయం ఇవ్వాలని కోరుకుంటున్నానక్క. ఉంటానక్క రాజేశ్వరక్క. ఈ వీడియో చేసినందుకు బాధపడద్దు, ఎందుకు పర్టికులర్ పేరు చెప్తానని. నేను అప్పు ఇవ్వాల్సిన ప్రతి ఒక్కరి పేరు ఈ యూట్యూబ్ ద్వారా మెన్షన్ చేసి నేను తీర్చేటప్పుడు కూడా ఇలా బాకీ ఉన్నాను, ఇలా ఇచ్చానని చెప్పి తిరిగి నేను ఇస్తానని చెప్పి కోరుకుంటున్నానక్క. ఎందుకు ఈ వీడియో చేసిన ప్రధాన కారణం ఏంటంటే, ఒక పేరు మోసిన లాయర్ నన్ను అన్నాడక్క. ఏమన్నాడు అంటే, నువ్వు ఎప్పు కానీ కడితే నువ్వు చెప్పింది నేను వింటా, ఎప్పు కట్టకపోతే నువ్వేం చేస్తావన్నాడక్క. 47 లక్షల అప్పు నుంచి నాకు 27 లక్షలకు వచ్చిందక్క. నాకున్నది 27 లక్షలు. కానీ మీ అందరికీ ఎందుకు గడువు పడుతున్నా అంటే నాకు ఒక డ్వాక్రా అది ఇది అని చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఈ 17,000 కూడా ఒక పెద్ద సంఖ్యలో అప్పున్నట్టుగానే నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. నాకు కొంత గడువు ఇవ్వక. కాబట్టి ఎవరైతే నన్ను ఛాలెంజ్గా చేసి నువ్వు కడితే నేను చూస్తాను, లేకపోతే ఎప్పుడైనా నువ్వు ఐపీ పెట్టాల్సిందే అని ఆ లాయరు ఎవరైతే ఆ లాయర్ అన్నారో ఆ లాయర్కి ఏదో ఒకరోజు ఈ యూట్యూబ్ ద్వారానే నేను తెలియపరచాలని. ఇదేమి ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ కాదక్క, కానీ నా నిజాయితీని చూపించాలి కదా. అందుకని దయచేసి అక్క, నేను చేతులు పట్టుకుని నీ ముందర నిలబడినట్టు అడుగుతున్నాను. నేను ముందర నిలబడి మాట్లాడలేనక్క. ఒకసారి మాట ఇచ్చి తప్పిపోతా ఉంటే నేను ఎదురుగా నిలబడి మాట్లాడలేను. ఎవరికీ భయపడినాక నాకు అప్పించిన వాళ్ళకి మాత్రం నేను చాలా భయపడతాను. ఎందుకంటే అప్పుకు నేను దాసోహం అక్క. కాబట్టి ఈ ఒక్కసారి ఈ 17,000 నేను ఇచ్చేదాకా కాస్త ఓపిక చేయక క్షమించు. ఉంటాను రాజేశ్వరక్క.